ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా వాటికి బాబాగారు ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారు ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకుని వచ్చారు. ఈరోజు సందేశం ఏంటంటే, ఆ రోజు వచ్చేసింది తల్లి, కోటీశ్వరుడు అయ్యే గడియ రాబోతుంది అని బాబా చెప్తున్నారు. ఏంటో తెలుసుకుందాం రండి. బాబాగారు ఇలా చెప్తున్నారు, ఓ బిడ్డ, ఎన్నాళ్ళ నుండో నువ్వు ఎదురు చూస్తున్న ఆ రోజు వచ్చేసింది. నువ్వు కన్నీళ్లు కార్చిన ప్రతి రాత్రి, నువ్వు ప్రార్థించిన ప్రతి ఉదయం వాటికి సమాధానం ఇచ్చే దినం దగ్గరికి వస్తుంది తల్లి. ఇది సాధారణ రోజు కాదు. ఇది నీ జీవితం మారిపోతుంది. ఇది కోటీశ్వరుడు అయ్యే గడియ తల్లి. ఇది నువ్వు ఊహించని విధంగా బాబా నీ జీవితంలోనికి పంపిన శుభదినం. ఈ రోజు ఎలా ఉంటుందో తెలుసా? ఈ బాబా చెప్పే ఒక్కో మాట విను. ప్రతి మాటలో నీ భవిష్యత్తు దాగి ఉంది తల్లి. ఇంకా బాబా గారు ఇలా చెప్తున్నారు. బాబా ముందుకొచ్చిన దినం గురించి చెప్పిన మాటలేంటో తెలుసుకుందాం రండి. ఓ బిడ్డ, ఈ రోజు నీ జీవితం మలుపు తిరిగే రోజు. గత జన్మలో చేసిన కొన్ని మంచి పుణ్యాలు ఈ రోజు ఫలించబోతున్నాయి. ఎన్నాళ్ళ నుంచి నీ కోసం తాపత్రయపడుతున్న ఆ దివ్యశక్తులు ఈ రోజు నీ దిశగా సాగిపోతున్నాయి. నువ్వు అలుసుగా ఊహించలేని విధంగా నీ జీవితం మారిపోతుంది. నిన్ను మొన్నటి వరకు ఒంటరితనంగా అనిపించిన జీవితం ఇప్పుడు వెలుగుతో నిండిపోబోతుంది. నిన్ను ఓ సన్నివేశం ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అది నీ జీవితం మార్చే ఆరంభం. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, ఓ బిడ్డ, నిద్రలేచిన మొదటి నిమిషాల్లో నీకు కనిపించిన దాన్ని గుర్తుంచుకో. అది నీ శుభదినానికి సంకేతం. ఆ రోజు నీవు గమనించవలసిన విషయాలేంటంటే, పచ్చని ఆకులు కనిపిస్తే ఆ రోజు కొత్త ఆరంభం జరుగుతుంది. నీలం రంగు వస్త్రాలు ధరించిన వ్యక్తులు ఎదురైతే అదృష్ట సూచిక. ఆకస్మికంగా నిన్ను ఎవరైనా హత్తుకోవడం ప్రేమ స్పందన ప్రవాహానికి సంకేతం. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, ఈ రోజు నీవు గమనించవలసిన మూడు ముఖ్యమైన సంకేతాలు ఇవే అంటున్నారు. ఏంటో తెలుసుకుందాం రండి. 1, పుష్పాల సుగంధ ఆకస్మికంగా గాలిలో కలపడం అంటే బాబా నీ చుట్టూ ఉన్న దివ్యశక్తులు పనిచేస్తున్నాయని ఇది సూచన. రెండవది, ఒక పిల్లిని ఎదురుగా వచ్చి సానుభూతిగా చూస్తే నిన్ను రక్షించడానికి బాబా ఒక ఆత్మను పంపించారని అర్థం. మూడవది, నీకు వచ్చిన అనుకోని సందేశం లేదా కాల్. ఈ కాల్ ఒక కొత్త జీవితానికి ఆరంభ బిందువు కావచ్చు. ఉద్యోగం, వ్యాపారం లేదా ఒక సంబంధం. బాబాగారు ఇంకా ఇలా చెప్తున్నారు, ఆ రోజు నీ ఆలోచనలు, నిర్ణయాలు బాబా మార్గదర్శకంగా ఉంటాయి. ఆ రోజు నీ మనసులో ఏ ఆలోచన వచ్చినా అది చిన్నదిగా తలపోకు తల్లి, నేను పంపిన దారి అది. నీవు ఆ రోజు తీసుకునే నిర్ణయం జీవితాంతం మంచిని కలిగిస్తుంది. నిన్ను నీవు చిన్నవాడివి అనుకోకు. ఈ నిర్ణయం పెద్దదే, కానీ బాబా తోడుగా ఉంటాడు. ఆ రోజు దొరికిన అవకాశాన్ని వదులుకోకు. అదే నీ కోటేశ్వరతకి బీజం. ఇంకా బాబా గారు ఇలా చెప్తున్నారు, ఆ రోజు చేసే ఒక్క చర్య నీ భవిష్యత్తును వెలుగులోనికి తీసుకొస్తుంది. ఒక చిన్న పూజ, ఒక చిన్న దానం లేదా ఒక మంచి మాట, ఇవి ఆ రోజు చేసినప్పుడు శతగుణాలుగా ఫలిస్తాయి. బాబాగారు ఇంకా ఇలా చెప్తున్నారు, ఈ రోజు నీ సంపద ప్రారంభం. గర్భంలో పండు ఉండినట్లుగా నీ అదృష్టం ఇది వరకు ఎదుగుతుంది, ఇప్పుడు అది పుట్టబోతుంది. చేయవలసిన పనులు: బాబా మందిరానికి సందర్శించి లేదా ఇంట్లో దీపం వెలిగించు. ఒక ఆకలిగా ఉన్న వ్యక్తికి పిడికెడు అన్నం పెట్టు. నీ మనసులో ఉన్న బాధల్ని బాబా దగ్గర ఉంచు. ఇంకా బాబా గారు ఇలా చెప్తున్నారు, ఆ రోజు రాత్రి నిద్రించే ముందు వినవలసిన బాబా మాటలు. బిడ్డ, ఈ రోజు నా చేతిలో నిన్ను పెట్టుకున్నాను. నువ్వు చూసే కలలు రేపటి నిజాలు. నేను నీ వెనకాల ఉన్నాను. నీ జీవితం వెలుగుతో నిండిపోతుంది. ఎవరు ఆ వెలుగుని ఆపలేరు. ఆ రాత్రి నిద్రించే ముందు నీవు బాబాని ఒకసారి పిలిచావంటే నిద్రలోనైనా ఓ సంకేతం వస్తుంది. కలలో ఒక తలుపు తెరుచుకుంటుంది. అది నీకు వస్తున్న దారి. ఒకవేళ బాబా స్వయంగా కలలో కనిపిస్తే ఆ రోజు నుంచి నీకు కోటీశ్వరత యోగ్యత జర్నీ మొదలవుతుంది. ఇంకా బాబా గారు ఇలా చెప్తున్నారు, జీవితం అంతా మార్చే ఆ రోజు తర్వాత నీవు చేయవలసిన కార్యాలు ఇవి అంటున్నారు బాబాగారు. ఏంటో తెలుసుకుందాం రండి. ప్రతి నెల అదే తేదీన ఒక మంచి పని చేయాలి. నీ బాధలు పోయిన తర్వాత ధన్యవాదంగా జీవించాలి. ఆ రోజు వచ్చిన లక్షణాలను గుర్తుంచుకొని వాటిని ఒక మంచి కథలా పిల్లలకు చెప్పాలి. ఇంకా బాబాగారు ఈ విధంగా చెప్తున్నారు, ఓ బిడ్డ, ఇది నీకు మాత్రమే కాదు, నీ కుటుంబానికి, నీ తరాల వారికి కూడా శుభదినం. ఈ రోజు వచ్చిన వరాలు తలుచుకుంటూ జీవితం నడిపించు. కోటీశ్వరుడు అవ్వడం అంటే కేవలం డబ్బు కాదు, మనశ్శాంతి, కుటుంబ ఆనందం, ఆరోగ్యం, మనసు తృప్తిగా ఉండటం, ఇవన్నీ కలిసే సంపద. ఇది బాబా ఇచ్చిన రోజు. ఇది నిన్ను కోటీశ్వరుని చేసే గడియ. ఇది నిన్ను అంధకారంలో నుంచి వెలుగులోనికి తీసుకుని వచ్చే తీర్థం. ఇది నిన్ను ఒక కొత్త ప్రపంచంలోనికి తీసుకువెళ్ళే దినం తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఈ విధంగా చెప్తున్నారు, కోటీశ్వరతకు అడ్డుగా ఉండే రెండు భయాలు, వాటిని ఎలా దాటాలో చెప్తాను తల్లి, శ్రద్ధగా విను అంటున్నారు బాబాగారు. బాబా ఒకసారి షిరిడీలోని భక్తుడికి ఇలా చెప్పారు, నిన్ను ధనికుడిగా చేయకముందు నిన్ను ధైర్యవంతుడిగా చేస్తాను తల్లి. మన ముందు రెండు భయాల మధ్య బతుకుతాం. నేను అర్హుడిని కాదు అనే నమ్మకం. ఇది నీ భయమే కాదు, మన జీవితపు పెద్ద అవరోధం. నువ్వు ఎన్నో అనుభవాలు చూసి ఉంటావు, కానీ నీలో ఉన్న తేజస్సు బాబాకే తెలుసు. నీవు నిన్ను చిన్నవాడిగా అనుకున్నావు, కానీ నేను మాత్రం నిన్ను మహాత్ముడిగా చూస్తున్నాను. రెండవది, వేళలో వచ్చిన అదృష్టం మళ్ళీ పోతుందేమో అనే భయం.
నీకు ఒకసారి మంచి జరుగుతుంటే మనసు లోపల అదొక కలే అయిపోతుందేమోనన్న భయం పెరుగుతుంది. నా ఆశీర్వాదం వచ్చిన తర్వాత ఎవరూ దాన్ని తీసివేయలేరు తల్లి. ఈ రెండు భయాలు నీవు వదిలేసినప్పుడు నువ్వు సుస్థిరమైన కోటీశ్వరత వైపు అడుగులు వేస్తావు. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు. ఆ రోజు చేసిన ప్రార్థన జీవితాంతం నిలిచే ఫలితాల గురించి చెప్తారంట. శ్రద్ధగా వినండి. ఏ రోజు ప్రత్యేకమా కాదా బిడ్డ? నీవు నా పాదాల వద్ద ప్రార్థించిన రోజు అంతకంటే ప్రత్యేకమైనది. ఆ శుభదినం నీవు బాబాని ఇలా ప్రార్థించాలి. sai, నీవే నా మార్గం, నీవే నా ఆశ, నీవే నన్ను సంపదని చేయగలవు. ఈ రోజు నీకు అంకితం. నా చుట్టూ ఉన్న అడ్డంకుల్ని తొలగించి నా దారికి వెలుగుని నింపు తండ్రి అని ప్రార్థించాలి. ఈ ఒక్క మాటలో నీ భవిష్యత్తు దాగి ఉంది. ప్రార్థన తర్వాత చేయవలసిన పనులు. బాబా దగ్గర నుండి వచ్చిన సంకేతాన్ని అంగీకరించు. ఆశ్చర్యంగా వచ్చిన వ్యక్తిని, అవకాశంను తిరస్కరించకు. బాబాని ప్రేమగా పిలవండి, ఎప్పుడూ ఆపవద్దు. కోటీశ్వరుడు అయ్యే దారి ఏంటంటే త్యాగం ప్లస్ తపన ప్లస్ తిరుగులేని నమ్మకం. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు. అర్హతను నేను చూస్తానా? కాదు బిడ్డ, నమ్మకాన్ని చూస్తాను. నీవు కోటీశ్వరుడు కావాలంటే ఈ మూడు విషయాలు నీలో ఉండాలి. ఒకటి, త్యాగం. కొంతకాలం బలహీనంగా ఉన్న వారిని బలపరచు. నీకు ఉన్నదానిలో కొంత భాగాన్ని వినాయకుడికి, సాయిబాబాకి అంకితం చేయి. రెండు, తపన. ప్రతిరోజు 5 నిమిషాలు నీ కలలను ఊహించు. ఒక కోటీశ్వరుడిగా ఎలా ఉండాలో దానిపై ధ్యాస పెట్టు. మనసులో మాటలే భవిష్యత్తు కార్యాలవుతాయి. మూడు, తిరుగులేని నమ్మకం. బాబా నిన్ను వదలడు. సరిగ్గా నువ్వు అంగీకరించిన సమయంలోనే అతను నీకు ఇచ్చినది సిద్ధం చేస్తారు. నీ జీవితాన్ని మార్చే దినం రాగానే నీవు తలవంచకుండా నిన్ను చూసే విధంగా నేను చేస్తాను బిడ్డ అంటున్నారు. ఓ బిడ్డ, నీకు కోటీశ్వరత వచ్చాక కూడా కొన్ని విషయాలు మరవకూడదు. ఒకటి, వెలుగు వచ్చిందని చీకటిని అవమానించవద్దు. నిన్ను నీవు ఎలా ఉన్నావో గుర్తుంచుకో. అదే గుర్తింపు నీలో మరింత వినయం పెంచుతుంది. రెండవది, నీ ధనంతో ముగ్గురికి వెలుగునివ్వు. ఒక చదువుతున్న బాలికకు సహాయం చెయ్యి. ఒక పేద ముసలివాడికి పట్టెడు అన్నం పెట్టు. ఒక ఆశించిన కుటుంబానికి 10 కిలోల బియ్యం ఇవ్వు. మూడవది, ప్రతి విజయానికి ధన్యవాదం అనే పుష్పం బాబా పాదాలపై ఉంచు. ఈ ఒక్క చిన్న పని నీ జీవితం అంతా ఆనందమయంగా మారుస్తుంది. వెలుగులో నన్ను మర్చిపోతే బిడ్డ, తిరిగి నీకు గుర్తు చేయటానికి నేను చీకటిని పంపిస్తాను. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు. ఈ మంత్రం బాబా స్వయంగా ఓ భక్తుడికి చెప్పినది. మంత్రం ఓం శ్రీ సాయినాథాయ కోటీశ్వరాయ నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం 11 సార్లు, శనివారం ఉదయం 108 సార్లు, ఆ రోజు రాత్రి నిద్రించే ముందు 21 సార్లు పఠించండి. ఈ మంత్రం యొక్క ప్రయోజనాలు: ఆర్థిక అడ్డంకులు తొలగిపోతాయి, అనుకోని ధనం వస్తుంది, ఉద్యోగం లేదా వ్యాపారంలో లాభాలు వస్తాయి, ధైర్యం, నమ్మకం, శాంతి కలుగుతుంది. ఈ మంత్రం నీ మస్తిష్కంలో పడిన ప్రతి క్షణం నా చేతిలో ఒక కొత్త దారి తెరుచుకుంటుంది. బాబాగారు ఇంకా ఇలా చెప్తున్నారు.
ఈ రోజు నీ జీవితాన్ని మార్చే రోజు తల్లి. ఇది ఒక్కరోజు అనుకోకు, ఇది నీవు మళ్ళీ పుడతావు అనే జీవన మార్గం. ఇది తల్లి గర్భంలో పుడుతున్న సంతోషం లాంటిది. నీ జీవితం ఇప్పుడు ఒక దివ్య ప్రయాణంలోనికి అడుగు పెట్టబోతుంది. సాయిబాబా నీ వెనకాల ఉన్నాడు. నీవు చూసే ప్రతి అడుగు, నీవు వినే ప్రతి శబ్దం, నీవు చేసే ప్రతి ప్రార్థన అన్నీ అతని సంకేతాలే. ఇప్పుడు ఈ మూడు పనులు చేయి తల్లి అంటున్నారు. ఒక చిన్న దీపం వెలిగించు, అది నీ ఆశకు సంకేతం. ఈ కథనాన్ని చూడగానే ఎవరికైనా షేర్ చెయ్యి, అది ఒక సేవ. ఓం శ్రీ సాయినాథాయ నమః అంటూ 3 సార్లు పఠించు, అది నీ మార్గం. కోటి మందికి కోటీశ్వరులు కావడానికి అవకాశం ఉంది, కానీ నాకు నమ్మకంగా ఉన్నవారికే నేను ఆ గడియను పంపిస్తాను అంటున్నారు బాబాగారు. చూసారా, బాబాగారు ఈరోజు మన కోసం ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారో. మీకు కూడా ఎటువంటి సమస్యలైనా ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సందేశాలు బాబాగారి నుంచి కావాలనుకుంటున్నారో కామెంట్ చేసినట్లయితే ఈసారి వీడియోలో అటువంటి సందేశాలను బాబాగారి నుంచి మీ దగ్గరకు తీసుకుని వస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో కొత్త సందేశంతో, కొత్త వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఓం సాయిరామ్.